Hi friends, welcome to my channel. నా Rajakantha vlogsకి స్వాగతం సుస్వాగతం అండి. అందరికీ హ్యాపీ శివరాత్రి. అందరూ శివరాత్రి ఎలా జరుపుకుంటారండి? నేనైతే ఇలా జరుపుకుంటానని నేను ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. శివరాత్రి వచ్చిందంటే ముందు ఇల్లు క్లీన్ చేస్తాము. శివరాత్రి రోజైతే నది స్నానాలు కంపల్సరీ చేస్తారు. మాకు దగ్గర గోదావరి నది ఉంది కాబట్టి మేము గోదావరి నదిలోనే స్నానాలు ఆచరిస్తాము. మాకు ఇక్కడ చాలా జనాలు ఉంటారు కాబట్టి మేము ఒకరోజు ముందే చేసాము. ఈసారి శివరాత్రి రోజే అయితే పుష్కలమైన జనాలు ఉంటారు కాబట్టి తోపులాట తొక్కిసలాట జరుగుతుందని ముందుగానే ఒకరోజు ముందు ఈవినింగ్ అయితే వెళ్ళాము మేము. తర్వాత శివరాత్రి రోజు పూజకు జాగరణకు కావలసిన సామాగ్రి అంతా తెచ్చుకున్నాము. ఈరోజు మొత్తం మేము ఉపవాసం ఉంటాము. శివరాత్రి రోజు సాయంత్రము స్నానాలు అన్నీ ఆచరించిన తర్వాత పూజా కార్యక్రమాలు స్టార్ట్ చేస్తామండి. ఇంతకుముందు నేను పీట మీద చేసేదాన్ని, జాగరణ అంతా వెలిగించేదాన్ని. కానీ ఈసారి షెల్ఫ్లో చేసుకుంటున్నాను. ముందుగా అక్కడ కొంచెము కడిగి ముగ్గు వేసిన తర్వాత శివపార్వతుల ఫోటోనైతే గంధము కుంకుమలతో అలంకరించి పెడతాను. తర్వాత ఫోటోకు పూలమాల పూలతో అలంకరించి తర్వాత ఒక గ్లాసుతో బియ్యం తీసుకొని ఫోటో ముందు పోస్తాను. పెద్దవి దీపపు ప్రమిదలను శుభ్రం చేసుకొని వాటికి గంధము కుంకుమ బొట్లు పెట్టి వాటిని బియ్యం మధ్యలో పెట్టి ఆయిల్ వేసి గండ దీపం ఒత్తైతే వేశాను. దీపం వెలిగించాక నేను తెచ్చుకున్న పూజ సామాగ్రి దీప ధూప నైవేద్యాలన్నీ పెట్టేస్తాను. శివుడికి ఎంతో ఇష్టమైన గోగు పూలు, ఫ్రూట్స్, చిలకడ దుంపలు, జొన్న కంకులు, శనక్కాయలు, జొన్న పొత్తులో నుంచి జొన్నలను వేరు చేసి దోరగా వేయించి పౌడర్ చేసి బెల్లంతో లడ్డూలా చేస్తాను. తర్వాత చిలకడ దుంపలను కూడా ఉడికించి వాటిని శివుడికి నైవేద్యంగా పెడతాను. ఇంకా ఫ్రూట్స్లో ఆరెంజ్, గ్రేప్స్, బనానా ఇలా ఇలా అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇలాగైతే జాగరణ నేను వెలిగించుకున్నాను ఫ్రెండ్స్. మీరైతే ఎలా చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. జాగరణ వెలిగించిన తర్వాత బయట రోకలిని శుభ్రం చేసి గంధం కుంకుమలతో అలంకరించి కంకణాలు కట్టుకొని కంకణం కట్టి తర్వాత ఆవు పేడని తీసుకుని వచ్చి పైన పెట్టి దాంట్లో దీప ప్రమిదలు పెట్టి ఆయిల్ వేసి వెలిగిస్తాము. తర్వాత టెంకాయలు కొడతాము ఫ్రెండ్స్. ఇంట్లో బయట పూజలు అయ్యాక హారతి ఇస్తాము. ఇంట్లో పూజలు అన్నీ అయ్యాక శివపార్వతుల కళ్యాణానికి దేవుణ్ణి దర్శించుకోవడానికి మేము టెంపుల్కి అయితే నేను మా వారు వెళ్తాము ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేనైతే ఓవరాల్గా ఇలా జాగరణ చేసుకుంటాను ఫ్రెండ్స్. మీరైతే ఎట్లా చేసుకుంటారో నాకు చెప్పండి కామెంట్ సెక్షన్లో. ఫ్రెండ్స్, ఇదైతే ఈరోజు శివరాత్రి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చి ఉంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి friends. Thank you friend, thank you for watching. నా Rajakantha vlogsని ఆదరిస్తున్న సబ్స్క్రైబర్స్ అందరికీ, వ్యూవర్స్ అందరికీ చాలా చాలా కృతజ్ఞత. అలాగే అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు ఫ్రెండ్స్.